Hello friends, welcome back to our channel. ప్రకృతి ప్రేమికులను ఎంతగానో ఆకర్షించే బైసరన్ లోయలోని పచ్చిక బయళ్లపై ముష్కర మూకలు నెత్తురు పారించాయి. అక్కడి అద్భుత దృశ్యాలను చూస్తూ మైమరిచిపోతున్న పర్యాటకులపై తూటాలు ఎక్కుపెట్టి మారణ హోమానికి తెగబడ్డారు. యావత్ దేశాన్ని ఈ ఘటన తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేసింది. పాకిస్తాన్ ఉగ్రవాదులతో కలిసి చేతులు కలిపి స్థానిక తీవ్రవాదులు పహల్గాంలో దారుణానికి ఒడిగట్టారు. ఈ ఘటనతో భారత్ పాక్ మధ్య మరోసారి ఉద్రిక్తతలు నెలకొన్నాయి. దీనిపై చైనా కీలక ప్రకటన చేసింది. జమ్మూ కాశ్మీర్లోని పహల్గాం ఉగ్రదాడి అనంతరం భారత్ పాకిస్తాన్ల మధ్య చోటు చేసుకున్న ఉద్రిక్తతలపై పొరుగు దేశం చైనా కీలక వ్యాఖ్యలు చేసింది. ఇరు దేశాల మధ్య పరిణామాలను నిశితంగా గమనిస్తున్నామని పేర్కొంది. ఈ మేరకు ఆదివారం నాడు పాక్ విదేశాంగ మంత్రి మహమ్మద్ ఇషాక్ థార్కు చైనా విదేశాంగ మంత్రి వాంగ్ యీ ఫోన్ చేసి మాట్లాడినట్లు డ్రాగన్ అధికారిక మీడియా గ్లోబల్ టైమ్స్ నివేదించింది. పహల్గాం ఘటనపై నిష్పక్షపాత దర్యాప్తునకు చైనా మద్దతు ఇస్తుందని థార్కు వాంగ్ తెలిపారు. ఇరు పక్షాలు సంయమనం పాటించాలని, పరస్పరం చర్చించుకుని ఉద్రిక్తతలు తగ్గించుకునే దిశగా ముందడుగు వేయాలని కూడా China Communist Party Central Committee రాజకీయ బ్యూరో సభ్యుడైన వాంగ్ సూచించారు. పహల్గాం ఉగ్రదాడి తర్వాత భారత్ పాకిస్తాన్ మధ్య నెలకొన్న ఉద్రిక్తతలపై వాంగ్కు పాక్ మంత్రి థార్ సమగ్ర వివరాలను తెలియజేశారు. పహల్గాం ఘటనతో పాకిస్తాన్పై భారత్ దౌత్యపరమైన ఆంక్షలు విధించింది. అందులో భాగంగా సింధు నదీ జలాల ఒప్పందాన్ని నిలిపివేయడం, పాకిస్తాన్ పౌరులకు అన్ని వీసాలు రద్దు చేసింది. ఉగ్రవాదంతో పోరాడటం అంతర్జాతీయ సమాజం కలిసికట్టుగా తీసుకోవాల్సిన బాధ్యత అని, పాక్ చేపడుతున్న ఉగ్రవాద వ్యతిరేక చర్యలకు చైనా మద్దతుగా నిలుస్తోందని వాంగ్ అన్నట్లు గ్లోబల్ టైమ్స్ పేర్కొంది. ఇక తాత్కాలిక వీసా గడువు ముగియడంతో గత మూడు రోజుల్లో ఐదు వందల ముప్పై ఏడు మంది పాకిస్తానీ పౌరులు అట్టారీ సరిహద్దు నుంచి భారత్ను వీడి వారి దేశానికి వెళ్లినట్లు అధికారిక వర్గాలు ఏఎన్ఐ వార్తా సంస్థకు తెలిపాయి. ఇంకా ఉగ్రదాడి కేసుపై జాతీయ దర్యాప్తు సంస్థ విచారణ కొనసాగుతోంది. దాడి జరిగిన ప్రాంతాన్ని సీజ్ చేసి సాక్ష్యాలు నశించకుండా చర్యలు తీసుకుంటోంది. ఏప్రిల్ ఇరవై రెండున జరిగిన ఉగ్రదాడికి సంబంధించిన ప్రత్యక్ష సాక్ష్యాల్ని కూడా ఎన్ఐఏ బృందాలు పరిశీలిస్తున్నాయి. ఈ క్రమంలో పలు కీలక ఆధారాలు ఎన్ఐఏ సేకరించింది. ఘటనా స్థలిలో రీల్స్ చేసుకుంటోన్న ఓ వీడియోగ్రాఫర్ ఉగ్రవాదుల దాడిని తన కెమెరాలో బంధించాడు. ఈ వీడియోను ఎన్ఐఏ స్వాధీనం చేసుకుంది. దర్యాప్తులో ఇది కీలక ఆధారం కానుంది. పర్యాటకులపై దాడి చేసేందుకు వచ్చిన ఉగ్రవాదులను చూసి భయాందోళనకు గురైన ఆ వీడియోగ్రాఫర్ అక్కడి నుంచి పరుగులు తీశాడు. ఈ క్రమంలోనే ఉగ్రవాదులు కాల్పులు జరుపుతుండగా అక్కడే ఉన్న ఒక చెట్టుపైకి ఎక్కి దాక్కుని వారి మారణ హోమానికి సంబంధించిన దృశ్యాలను మొత్తం తన కెమెరాలో బంధించాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.